Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలము అనుదినం దేవుని వాగ్దానం ద్వారా ప్రతి ఒక్క దేవుని బిడ్డని దేవుడు బలపరుస్తున్న విధానమునకై దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావమును తెలియజేస్తూ ఉన్నాం. దేవుని యొక్క అత్యధికమైన ప్రేమలో, కృపలో మీరందరూ కూడా వర్ధిల్లుతున్నారని మేము నమ్ముతూ ప్రతిదినము కూడా ఒక మంచి వర్తమానాన్ని మీకు అందిస్తున్న దేవుణ్ణి మనందరం కూడా మహింపరుద్దాం. మనం నడవలసిన ప్రతి మార్గాన్ని దేవుడు మనకు బోధిస్తూ, ప్రతి విషయాన్ని మనల్ని నేర్పిస్తూ, మన త్రోవలకు ఆయనే వెలుగునిస్తూ, మన మార్గాలన్నీ సరళం చేస్తూ ఉండగా ఈ దినము దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు, అవును యుగయుగములకు ఒక్కటే రీతిగా ఉండును. ఈరోజు దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు నిన్న నేడు నిరంతరము కూడా ఏకరీతిగానే ఉన్నాడు. యుగ యుగములకు కూడా ఆయన ఒక్కడే దేవుడు, ఆయన గొప్ప కార్యాలు జరిగించేవాడని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా, మన పితరుల పట్ల దేవుడు ఏ గొప్ప కార్యాలు చేశాడో మన పట్ల కూడా అదే గొప్ప కార్యాలు చేస్తాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసిన దేవుడే ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. యెరికో కోట గోడలను కూల్చిన వాడే, శత్రు సైన్యం మీద విజయం ఇచ్చిన వాడే, యెహోషాపాతు రాజుకి విజయం ఇచ్చిన వాడే, హామాను వంటి శత్రువుని నాశనం చేసి దేవుని ప్రజలకు మేలు చేసిన వాడే, తన ప్రజల పట్ల గొప్ప కార్యాలు జరిగించిన వాడే ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి. ప్రతి విషయంలో నీ దేవుడు నీకు గొప్ప కార్యం చేయబోతున్నాడు. నువ్వు ప్రార్థిస్తే నీకు సహాయం చేస్తాడు, నువ్వు అడిగితే నీకు విడుదలనిస్తాడు. మనకు ముందున్న భక్తులు అడిగినప్పుడు దేవుడు కదిలాడు, పని చేశాడు. ఇప్పుడు మనం అడుగుతూ ఉండగా దేవుడు కదులుతాడు, పని చేస్తాడు, నీకు విడుదలనిస్తాడు. యుగ యుగములకు కూడా ఆయన ఒక్కడే దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డలను ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టడు, త్రోసివేయడు, సిగ్గుపరచడు. నిన్ను పైవానిగానే చేస్తానన్నాడు, అన్ని ఉన్నవానిగా చేస్తానన్నాడు, గొప్పవానిగా నిన్ను లేవనెత్తుతానని వాగ్దానం చేసిన వాడే నీకున్నాడు. కాబట్టి నీకున్న ఏ పరిస్థితి అయినా, ఆర్థిక ఇబ్బందులైనా, అప్పుల బంధకాలైనా, వివాహమైన, ఉద్యోగమైన, చదువైనా, అది ఏదైనా దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. కనుక ధైర్యం తెచ్చుకుందాం, ప్రార్థనాపూర్వకంగా ముందుకు కొనసాగుదాం, విశ్వాసంలో బలపడదాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది అయితే ఈ వాగ్దానం వారు స్వతంత్రించుకుంటున్నారో వారి జీవితంలో గొప్ప కార్యం జరిగించయ్యా. మీరు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా గొప్ప దేవునిగా వారి పట్ల మీరు పనిచేస్తూ విడుదల కార్యం, స్వస్థత కార్యం, అద్భుత కార్యంతో అరణ్యంలో పోషించిన గొప్ప దేవ, వారందరినీ పోషింపజేస్తూ అన్ని రీతిలుగా విజయోత్సాహంతో నింపి నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, మన దేవుడు మనతో ఉన్నాడు. ధైర్యం తెచ్చుకోండి, బలం తెచ్చుకోండి, ఆత్మీయంగా స్థిరపడండి, అనేకులను బలపరచండి, మంచిగా షేర్ చేయండి, మరి లైక్ చేస్తూ మంచి కామెంట్స్ పెడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.